ద్రాక్షలు లోపుమా అంచుల వరకు నీకింపుగా మార్చబడుటకు, నీకింపుగా మార్చబడుటకు రాతికుండను నేను ఖాళీ అయి ఉన్నాను, రాతికుండను నేను ఖాళీ అయి ఉన్నాను. Thank you lord ప్రభా. అయా, వట్టి కుండను నేను, నీ వాక్యం చేత నన్ను నింపు, నన్ను దర్శించు, నాతో మాట్లాడు అని ప్రతి ఒక్కరు కూడా మనసులో ప్రార్థన చేద్దాం. మరి ఈ సమయంలో ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన ఏకీభవిద్దాం.
వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడు అయిన మా తండ్రి, ఘనుడు అయిన మా ప్రభువా, నీ యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన నామం కొరకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము దేవా. ఈ యొక్క సాయంత్రకాల సమయమందు తండ్రి, మరి ఇంతవరకు కూడా మీరు మాకు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు దేవ. వాతావరణ ప్రభ మీరు మీ చేతుల ప్రభ మీ ఆధీనంలో ఉంచినందుకే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు. నీ కుమారుడు నిలబడిచుండగా ప్రభా దేవా, ఒట్టివాడు తండ్రి ఏమాత్రము జ్ఞానవంతుడు కాదు, ఏమాత్రము యోగ్యత కలిగిన వాడు కాదు, కానీ
కూర్చుందామండి. హల్లెలూయా. యవన కాలమందు నీ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆవా యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లు. దేవుడా, శక్తిమంతుడా, జీవంగల దేవా, జీవాధిపతి, మా జీవితంలో ఇంకా ఏం మార్చుకోవాలో నేను ప్రభా ఈరోజు మా అందరితో అధికారైన ఒక రాజు ఉన్నాడండి. ఆ రాజు ఆ యొక్క రాజు కోపం వచ్చి అక్కడ కొంతమంది ప్రధానులని, సైనికుల భార్యలందరూ కూడా మాట వినరు కాబట్టి ఇప్పుడు అనే భార్య అంపులో ఉంటుంది. ఆవిడ పేరు కూడా ఆవిడ పేరు కూడా రావడం రావడం జరుగుద్దండి. వచ్చినప్పుడు అక్కడ అక్కడ ఫస్ట్గా ఒక నపుంసకుడికి ఒక నపుంసకుడికి అప్ చెప్తారండి చెప్తారండి ఎందుకు అప్ చెప్తారంటే ఎందుకు అప్ చెప్తారంటే ఒక అంతర్పురంలో ఒక అంతర్పురంలో కన్యకలందరినీ పెట్టి కన్యకలందరినీ పెట్టి ఒక ఒక పన్నెండు పన్నెండు రోజు పన్నెండు పన్నెండు రోజులు రోజులు సో వాళ్ళందరూ కూడా సో వాళ్ళందరూ కూడా కన్యకలందరూ కన్యకలందరూ కూడా అలంకరించుకుంటారు, అలా కూడా అలంకరించుకుంటారు, అలంకరించుకోండి అలంకరించుకోండి వాళ్ళు వాళ్ళందరూ కూడా రాజు దగ్గర నుంచి ఉంటారు. అండి హల్లెలూయా, హల్లెలూయా. ఆ కిరీటం పెట్టినో రోజుల నుంచి ఉంటున్నవాడు పన్నెండు రోజులు ఏగే రెడీ అవుతే రాజుగారికి నచ్చిద్దో అంతే. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డను తీసుకెళ్ళి ఒక రాణిగా పెట్టయ్యా అంటే ఆయన్ని నమ్ముకున్న బిడ్డ. హల్లెలూయా. ఎస్తేరు వలె దేవునితో ఉంటే ప్రధానమంత్రి మాట. ఈ యొక్క హామానుకి నచ్చంది ఏంటయ్యా అంటే, ఈ హామాను వెళ్తుంటే అందరూ నమస్కారం చెప్తా ఉంటారండి. ఆయన యూదుడు, యూదుడు అనేవాడు ఎవరికి శిరస్సు వంచి నమస్కారం పెట్టడు. శిరస్సు వంచి నమస్కారం పెట్టే స్థితి వస్తే ప్రాణమైన కోలుకు చెప్పి కుశలంగా రాజుకి మొర్దెకై గురించి యూదుల గురించి తప్పుగా చెప్పి మొర్దెకై ఏడుస్తూ రోదిస్తూ ఎస్తేరు అయితే ఆ మనిషి యొక్క వైపు దండం చూపించకపోతే ఆ మనసు శిరస్సు తీసుకు ఉపవాసం ఉండి ప్రార్థన. ఇదేం పద్నాలుగు వచనం.